BJP party state executive member OBC Morcha Kesamudram మండలంలో జరిగే అవినీతి అక్రమాల గురించి, ఎందుకంటే ప్రతి గ్రామంలో ఎన్ఆర్ఈజీ ఇచ్చిన వర్క్స్ అన్ని అక్రమాలకు దోపిడీలకు పాల్పడి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ మొత్తం దుర్వినియోగం చేస్తారు. ఇటు విషయంలో ఉన్న ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఈ ఉన్న ఎన్ఆర్ఈజిఎస్ కాంట్రాక్ట్స్ బేసిక్ చేసుకొని ఈ దగ్గరలో ఉన్న ఒట్టి వాగు నుంచి మట్టి తోలి ఆ మట్టి సీసీ రోడ్లు పోసి మొత్తం ఆ మట్టిని సీసీ రోడ్లు పోస్తే అది ఒక మినిమం ఒక 2 months కాకుండా మొత్తం లేచిపోవడం జరుగుతుంది. నాణ్యత లేదు, ఏం లేదు అలా. అదేవిధంగా ఇక్కడ ఈ ఉన్న ఒట్టి వాగుల మట్టి ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇళ్ళకు ఆసరా చేసి అదే ఇసుక పోస్తాను. కనీసం ఇప్పుడు అది కౌశల్దేవిపల్లి అని మన నెలకూరు ఇసుక అని చెప్పడం జరుగుతుంది. కానీ అట్లా ఏం లేకుండా ఈ లోకల్ ఇసుక పోసి ఇల్లు కట్టే ప్రయత్నం చేస్తాను. దయచేసి అట్లాంటి మానుకొని కొంచెం ఉన్న అధికార పార్టీ నాయకులు
దళితుల విషయం కొంచెం
ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు దీని మీద కరెక్ట్ వర్క్ చేయడం జరుగుతుంది.
నాయకు
అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ కానీ అధికారులు సంబంధించిన వ్యవస్థ మొత్తం దీని మీద కొంచెం దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అదేవిధంగా కేసముద్రం మండలంలో జరిగిన ఎన్ఆర్ఈజిఎస్ మొత్తం ప్రతి ఒక్కటి కూడా పూర్తి విచారణ జరిపించి దీని మీద తగిన న్యాయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
దళితులకు న్యాయం చేయాలి.
అదేవిధంగా ఇప్పుడు ఉన్న సీసీ రోడ్డు కూడా
ఈ ఉన్న మిగతా ముక్క ఉన్న రోడ్డు కూడా పోయాలి.
ఈ ఉన్న వాడ కూడా సార్ వాస్తవంగా గవర్నమెంట్ దళితులకు ప్రియారిటీ ఇస్తా అని చెప్తాంది. కానీ వీడికి వచ్చే వరకే దళితులకు సీసీ రోడ్డు ఆల్రెడీ కట్ అయిపోయింది. ఇప్పుడు దళిత వాడకు కూడా సీసీ రోడ్డు లేదు. మరి ఇప్పుడు అక్కడ మీకు దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ విధంగా చేస్తారనేది. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎంబడే కలెక్టర్ గారు దీని మీద చర్య చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అధికార పార్టీ అధికార
ఉన్న సీసీ రోడ్డు ఆల్రెడీ ఏం లేదు. ఒక 2 months అయితే సీసీ రోడ్డు పోసి మొత్తం దుబ్బ మట్టి మొత్తం తేలిపోతుంది, ఆల్రెడీ కొట్టుకుపోయింది ఆల్రెడీ.
ఒక్క నాలుగు
కనీసం ఇది ఒక 6 months కూడా ఉండే పరిస్థితి లేదు. కావాలంటే మీరు ఒకసారి చూడండి ఈ రోడ్డు ఎట్లా ఉందో, మొత్తం ఇసుక తీయలేదు, మొత్తం ఇసుక తీయలేదు. ఈ రోడ్డు నాణ్యత లేదు, ఏం లేదు. కానీ ఇంత ఘోరంగా చేస్తే ఎట్లా బిల్లు ఇస్తారు అధికారులు, ఎట్లా బిల్లు చేస్తారు?
అధికార పార్టీ
దీని మీద మరి అధికార పార్టీ అనుకోని బిల్లు చేస్తారు, నాకు అర్థం కావట్లేదు. దయచేసి దీని మీద ఈ రోడ్డు మీద కాసు ఇప్పుడు ఈ ఉన్న కాట్రపల్లిలో 20 lakhs జరగడం జరిగింది. ఆ 20 lakhs లో అన్ని
20 లక్షలు
రోడ్లు కూడా మొత్తం ఏం లేవు, మొత్తం అన్ని కొట్టుకపోయినాయి. మొత్తం మొత్తం అంటే ఇక మొత్తం కంకర వెళ్తుంది బయటికి. దీని మీద మీరు ఎట్లా స్పందించి
20 లక్షల వరకు ఇది ఇంతవరకు నాణ్యత లేని విషయాలు వెళ్తాను.
నాణ్యత లేకుండా తీసుకొని.